ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం ఇటు విధంగా కలుసుకోవడానికి దేవుడు తన చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. అందరి బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రాముఖ్యంగా మనము సహోదర ప్రేమ అనే అంశాన్ని వినబోతున్నాం. ఎందుకంటే మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే మనము గడిచిన దినాల్లో ఒక్కొక్క వాక్యాన్ని వింటూ ఉన్నాం. మీరు డైలీ కనుక చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతూ ఉంటుంది. మనము మన కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే దేవుడు అత్యధికమైన అమూల్యమైన వాగ్దానాలు ఇచ్చాడు. అవన్నీ మన జీవితాల్లో నెరవేర్చబడాలి అంటే ఖచ్చితంగా మనము కొన్ని అమర్చుకోవాలి. అంటే ప్రతి వాగ్దానం నీకు దేవుడు ఇస్తూ ఉన్నాడు. నిన్ను కాపాడుతా అంటాడు, రక్షిస్తా అంటాడు. ఎన్ని వాగ్దానాలు ఎప్పుడు జరుగుతాయంటే నీలో ఇవి కలిగి ఉండాలి, కొన్ని కలిగి ఉండాలి, కొన్ని అమర్చుకోవాలంటున్నాడు. అవి అమర్చుకుంటే ఖచ్చితంగా మనం ఆశీర్వదించబడతాం. వాటి గురించి మనం ఒకటొకటిగా చూసుకుంటూ ఉన్నాం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాలు చూద్దాం. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు, ఆ హేతువు చేతనే అంటే మీరు ఆశీర్వదించబడాలంటే, మీ జీవితాల్లో వాగ్దానాలు నెరవేర్చబడాలంటే పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమందు దయను అమర్చుకొనుడి. ఇవన్నీ మనలో అమర్చుకుంటే మనం ఆశీర్వదించబడతాం, మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయని ఒక్కొక్క వాక్యాలు విన్నాం. అయితే ఈ రోజున మనం వినబోయేది సహోదర ప్రేమ గురించి. అంటే ఇవన్నీ కలిగి ఉంటేనే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇవన్నీ లేకుండా దేవుడు మనల్ని ఆశీర్వదించడం అసాధ్యం. దేవుని వాగ్దానాలని జీవితంలో నెరవేర్చబడాలంటే ఇవన్నీ నువ్వు అమర్చుకో, నీలో ఉండాలి. ఇందులో మరి ప్రతిదీ నేను చెప్పుకుంటూ వచ్చాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి ఆ పైన వీడియోస్లో ఉంటాయి చూడండి నా ఛానల్లో. అలాగే మీరు మీకోసం నేను ప్రార్థన చేయాలనుకుంటే మీరు ఖచ్చితంగా మీ ప్రార్థనా స్తుతులు తెలియచేయండి. మీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. సరే, ఈ సమయంలో మనము ఈ రోజున మనం వింటూ వస్తూ ఉన్నాం. విశ్వాసం తర్వాత మనం విన్నాము, సద్గుణం గురించి విన్నాం, సద్గుణం తర్వాత జ్ఞానం గురించి విన్నాం, జ్ఞానం తర్వాత ఆశానిగ్రహము, ఆశానిగ్రహం తర్వాత జ్ఞానం గురించి విన్నాం, తర్వాత భక్తి గురించి విన్నాం, భక్తి తర్వాత ఈ రోజున సహోదర ప్రేమ గురించి వినబోతున్నాం. సహోదర ప్రేమ అంటే సహోదరుల మధ్యలో ఉండే ప్రేమ. ఎలా అవుతారు సహోదరులు అంటే, సహోదరులు ఈ లోకంలో రెండు రకాలుగా అవుతారు. ఒకటి పేగు రక్త రక్త సంబంధికులు, అంటే ఒకే గర్భంలోంచి ఒకే రక్తాన్ని పంచుకుని వచ్చిన వారు. అది ఆడవారైతే సహోదరులు, మగవారైతే సహోదరులు. ఓన్లీ సహోదరులు ప్రేమ అంటే ఓన్లీ సహోదరులదే కాదు, సహోదరులు సహోదరుల ప్రేమ గురించి కూడా చెప్తుంది బైబిల్ ఈ మాట. అయితే సహోదరులు సహోదరుల మధ్య ప్రేమ అంటే ఎవరి మధ్య సహోదరులు అవుతారంటే బేసిక్గా రక్త సంబంధం. అంటే ఒకే గర్భాన్ని పంచుకున్నప్పుడు ఇద్దరు ఒకే రక్తాన్ని పంచుకుని పుడతారు కాబట్టి వారిని సహోదరులు అనొచ్చు. అలాగే క్రీస్తు రక్తము చేత మనం కడగబడ్డాం, మనం మరలా నూతన సృష్టి చేయబడ్డాం, పాతవి గతించి కొత్తగా జన్మించాం క్రీస్తులోకి రావడం అంటే. అయితే క్రీస్తు రక్తము చేత కడగబడ్డ ప్రతి ఒక్కరు కూడా సహోదరులే. అలాగే నీ చుట్టూ ఉన్నవారు, నీ పరిస్థితుల్లో ఉన్నవారు అందరినీ సహోదరులుగా నువ్వు భావించాలి. మూడు పరిస్థితులు. ఒకటి, నీ రక్త సంబంధికులు నీ సహోదరులే. రెండోది, సంఘములో ఉన్న బిడ్డలు కూడా నీ సహోదరులే. నీ చుట్టూ ఉన్న వారు కూడా నీ సహోదరులే. ఇందులో ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్ళాలి. మొదటి ప్రాధాన్యత నీ సొంత వారికి, తర్వాత ప్రాధాన్యత సంఘం వారికి, తర్వాత ప్రాధాన్యత ఈ లోకంలో నీ చుట్టూ ఉన్న నీ స్నేహితులు వాళ్ళందరూ కూడా సహోదరులతో సమానం. అయితే కీర్తన రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదకొండో వచనం పన్నెండో వచనాలు ఈ విధంగా రాయబడిన సహోదరుల గురించి. తుదకు సహోదరులారా అంటే చివరికి సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులైయుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానము ఉండుడి, ప్రేమాదా ప్రేమ సమాధానకర్త దేవుడు మీకు తోడై ఉండును. పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరినొకరు వందనాలు చెప్పుకొనుడి. సహోదరులుగా మనం ఎలా ఉండాలంటే సంతోషించాలండి. అందరితో కలిపి సంతోషించాలి. కార్యక్రమాల్లో అన్నింటిలో సంతోషించాలి. సంపూర్ణులై ఉండాలి. ఒకరి పట్ల ఒకరు ఆదరణ కలిగి ఉండాలి. ఏక మనసు, సంఘం ఏక మనసు కలిగి, సహోదరులు ఏక మనసు కలిగి ఉండాలి. అలాగే సమాధానంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఒకరికొకరు వందనాలు చెప్పుకోవాలి. నిజంగా చాలా సంతోషం. సంఘంలో ప్రతి ఒక్కరు ఏం చెప్పుకుంటారంటే వెళ్ళిపోయేటప్పుడు కనబడేటప్పుడు ఏం చెప్పుకుంటారంటే ప్రైజ్ లార్డ్, లేకపోతే షాలోమ్, మరణాత ఇలాంటివి చెప్పుకుంటూ ఉంటారు. ఆ వందనాలు చెప్పుకోవాలి కనబడేటప్పుడల్లా. ఈ ఇవన్నీ ఎందుకంటే దేవుని మహింపరచడం కొరకు. సరే, మనము సహోదర ప్రేమ కలిగి ఉండాలి. పైకి చెప్పేది కాదు, లోపల ఖచ్చితంగా మన సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఇది దేవుని ఆజ్ఞ. మొదటి మనం గమనిస్తున్నాం. సహోదర ప్రేమ ఎందుకు మనం కలిగి ఉండాలి అంటే ఇది దేవుని ఆజ్ఞ కాబట్టి. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగు వచనం, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. యేసుక్రీస్తు వారు అక్కడ శిష్యులను కానీ అక్కడ వారిని పిలిచి చెప్తున్న మాట, నేను కొత్త ఆజ్ఞ ఇస్తున్నా. ఏంటో కొత్త ఆజ్ఞ తెలుసా? మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను, నేను ప్రేమించినట్టు మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను. యేసుక్రీస్తు చెప్పారు, నేను ఎలా అయితే మిమ్మల్ని ప్రేమించాను సహోదర ప్రేమతో, అలాగా మీరు ఈ లోకంలోని వారిని ప్రేమించాలి, మీరు ఈ బిడ్డల్ని మీరు ప్రేమించాలి అని ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే సహోదర ప్రేమ అనే ఒక ఆజ్ఞ. ఖచ్చితంగా మన తోటి వారిని మనం ప్రేమించాలి. మనలో ప్రేమ ఉండాలి. ఎందుకంటే ఆయన ప్రేమామయుడై ఉన్నాడు కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు. అటువంటి ప్రేమను మన చుట్టూ ఉన్న వారి పట్ల మనం చూపించాలండి. మన సహోదరుల పట్ల మనకి అంటే ఖచ్చితంగా సహోదర ప్రేమ కలిగి ఉండాలి, సహోదరుల ప్రేమ కలిగి ఉండాలి. ఇది దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞ మీరితే పాపం. కాబట్టి మనలో మనం అమర్చుకోవాల్సింది సహోదరుల మధ్య ప్రేమను చూపించే వారమై మనం ఉండాలి. యో మొదటి యోహాను నాలుగు ఇరవై ఒకటి ఈ విధంగా రాయబడింది, దేవుడు ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలన ఆజ్ఞను మనం ఆయన వల్ల పొంది ఉన్నాము. దేవుని వల్ల ఆజ్ఞ పొంది ఉన్నాం. ఏంటి ఆజ్ఞ అంటే, యోహాను తన పత్రికలో రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, దేవుడు ప్రేమించువాడు అంటే దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ గుణలక్షణాలు కలిగిన వాడు. అలాగే ఆ గుణలక్షణాలు మనకి ఇచ్చాడు కాబట్టి తన సహోదరుని కూడా ప్రేమింపవలనే ఆజ్ఞ ఇవ్వబడింది. దేవుని ఆజ్ఞ అండి. ఏంటండి? మన సహోదరుల్ని ప్రేమించాలి, మన రక్త సంబంధికుల్ని, మన సంఘములో ఉన్న సంఘస్థులని, మన చుట్టూ ఉన్నవారిని. ప్రేమ అంటే ఈ లోకంలో ఉన్న దరిద్ర ప్రేమ కాదు, యవన కాల ప్రేమ కాదు. అది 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 ఇది చాలా దారుణమైన ప్రేమ. ఆ ప్రేమ నేను చెప్పట్లా. అంటే లైక్ అంటే లైంగిక కోరికలు తీర్చుకోవడానికి ఉండే ప్రేమ గురించి చెప్పట్లేదు నేను. ఈ ఈ ఈ లైంగిక కోరికలు తీర్చుకునే మోసపూరిత ప్రేమ అన్ని ప్రేమల పేరుని మార్చేసింది. కానీ సహోదర ప్రేమను కలిగి ఉండాలి. అది దేవుని వల్ల ఆజ్ఞ ఉన్నది, మర్చిపోకు. ఎందుకు మనం కలిగి ఆయన ఆజ్ఞ ఎలా అయితే పండు తినొద్దు అన్నాడో అలాంటి ఆజ్ఞ ఈ రోజు ఇస్తున్నాడు దేవుడు. మీరు సహోదరుల పక్షాన ప్రేమ కలిగి ఉండుడి. మొదటి యోహాను నాలుగు ఇరవైలో ఎవడైనను నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించినట్ల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమించిన వాడు తను చూడని దేవుని ప్రేమింపగలడా? చాలా చక్కటి ప్రశ్న వేశాడండి. దేవుడు అడుగుతున్నాడు, యోహాను చేత దేవుడు రాయిస్తున్నాడు. ఓ నీ కనబడే సహోదరుని నువ్వు ప్రేమించినప్పుడు కనబడిన దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు చెప్పు. ఏంటి, నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి నీ సహోదరుని నువ్వు ప్రేమించకపోతే అబద్ధికుడు అవుతావు. నువ్వు దేవుని ఎంతగా ప్రార్థన చేసినా, ఎంతగా ప్రేమించినా నీలో నీ సహోదరుని నువ్వు క్షమించకపోతే, నీ సహోదరుని నువ్వు ప్రేమించకపోతే ఆ ప్రేమ వ్యర్థము, ఆ ప్రార్థన వ్యర్థము, నువ్వు చేసే భక్తి వ్యర్థం. కాబట్టి సహోదర ప్రేమ అంటే దేవుడు చాలా చక్కగా అడిగాడు అండి, నీ కనబడేవాడినే నువ్వు ప్రేమించినప్పుడు కనబడి నన్ను ఎలా ప్రేమిస్తావు ప్రభు దేవుడు అని అడుగుతున్నాడు దేవుడు మనల్ని. కాబట్టి మనము మన ఆజ్ఞ సహోదరులను ప్రేమించాలి. అదే కాదు, సంఘంలో మన అందరం ఒకే రీతిగా ప్రేమించబడాలి. సంఘంలో అందరితో ఒకలాగా, అందరితో ఒకేలాగా మాట్లాడాలి. వాళ్ళు ఎక్కువ, వీళ్ళు తక్కువ, వాళ్ళు అలాగా, వీళ్ళు ఇలాగా, అలా లేదు సంఘంలో. క్రీస్తు సంఘంలో అలా లేదు. నువ్వు ఎవరినైనా అలా తేడా తేడాగా చూసినావంటే అండి జాగ్రత్త. సంఘంలో అందరూ ఒకటే, సంఘంలో అందరూ సమమే. కాబట్టి గమనించు, సంఘంలో అందరినీ సహోదరుల మధ్యలో ఆ ప్రేమించాలి. రెండవది హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం, సహోదర ప్రేమను నిలవరముగా ఉండునీయుడి. రెండవ విషయం చెప్తున్నాడు దేవుడు, సహోదర ప్రేమను నిలవరముగా ఉండనీయుడు అనగా సహోదర ప్రేమను స్థిరంగా ఉండండి, నిలబెట్టండి. అలాగే స్థిరంగా ఉండాలండి. మన సంఘంలో కానీ మన కుటుంబంలో ఉన్న కానీ సహోదరుల మధ్యలో భేదాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. వాళ్ళు మనల్ని ఎన్నన్నా ఏమన్నా, కానీ మనం మాత్రం సహోదర ప్రేమను అలా చూపిస్తూనే ఉండాలి. దేవుడు అలాగే చూపించాడు, యేసుక్రీస్తు వారు అలాగే చూపించాడు. ఎవరు ఎన్ని ఆశాలు వేసినా, ఎవరు ఎన్ని చూస్తున్నా ఆయన అలా ప్రేమిస్తున్నాడు. మోసం చేసినా అలా ప్రేమించాడండి. పేతురు మూడు సార్లు యేసుప్రభు వారు తల్లిదండ్రులు బొమ్మారు బొంకినా ఆయన వచ్చి నన్ను ప్రేమిస్తున్నావా, ప్రేమిస్తున్నావా, ప్రేమిస్తున్నావా అని ముమ్మారు అడిగాడండి.
అలా మనం ప్రేమించాలి. అవతలోడు తప్పు చేసిన క్షమించే గుణం ఉండాలి. ఈ తర్వాత చెప్తాను నేను. ఇక్కడ సహోదర ప్రేమ మనం కలిగి ఉండాలి. సహోదరుల ప్రేమ కలిగి ఉండి మనం ఆ ప్రేమను స్థిరంగా నిలబెట్టాలి. ఎప్పుడు ఒకలాగే ఉండాలి. అప్ అండ్ డౌన్స్ అవ్వకూడదు, కోపాలు రాకూడదు, కష్టాలు ఇక అంతే. స్థిరముగా ఉండాలి మన ప్రేమ. సంఘ సభ్యుల పట్ల, సంఘంలో మన ఇంట్లో ఉన్న వారి పట్ల స్థిరంగా ఉండనియాలి ఆ ప్రేమని. ఎందుకంటే యాకోబు ఐదు పంతొమ్మిది ఇలా చెప్తుంది, నా సహోదరులారా, మీరు ఎవడైనా సత్యం నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతను సత్యమునకి మళ్లించిన యెడల పాపిని వాని తప్పు మార్గం నుండి మళ్లించి వాడు మరణం నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములు కప్పివేయనని తాను తెలుసుకొనవలెను. కాబట్టి సహోదరులారా, మనం మన సహోదరులైన సహోదరులైన సంఘం పట్ల, సంఘ బిడ్డల పట్ల ఒకే రకమైన ప్రేమను కనబరచాలి. తక్కువ ఎక్కువ చేయకూడదు, పెద్ద చిన్న చూడకూడదు, అందరినీ ఒకేలా ప్రేమించాలి. ఒకవేళ వాడు ఎవడైనా సరే నీకు వ్యతిరేకంగా తిరిగినా, సంఘానికి వ్యతిరేకంగా తిరిగినా వాడిని ఏదో ఒకటి చెప్పి సంఘాన్ని నడిపించాలి. కానీ పోతే పోయాడు పోని అనకూడదు. చాలా మంది సంఘాలు ఇది పరిస్థితి ఉంది. వాడు విరుద్ధంగా తిరుగుతాడు, సాతాను వాడిని వాడుకుంటాడు. మరి ఏమంటారు, పోతే పోని అంటారు. పోతే పోనివ్వకూడదు. మనం వెళ్ళి మాట్లాడాలి, మనం వెళ్ళి మాట్లాడాలి. అది మనకి ఇవ్వబడిన బా ధన్యత అండి. ఇక్కడ రాయబడుతున్న గొప్ప విషయం. ఒకవేళ వాడిని నువ్వు వదిలేస్తే వాడు వెళ్ళి పాపం చేసుకుంటూ మళ్ళీ ఎక్కడికో పోతాడేమో, కానీ నువ్వు పట్టుకుంటే నరకం నుంచి ఒకటి పట్టుకున్నంత గొప్ప ధన్యత నీకు కలుగుద్ది. కాబట్టి సహోదరులను స్థిరంగా ప్రేమించాలి అండి. తర్వాత ఇంకో విషయము, ఎలా ప్రేమించాలి అంటే గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనం, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండి పిలువబడుతుంది. అయితే ఒక మాట, మీరు స్వతంత్రంగా ఉండడానికి పిలువబడ్డారు. అయితే ఒక మాట, ఆ స్వతంత్రమును శరీర క్రియలు ఏదో చేసుకొనక ప్రేమ కలిగిన వారే ఒకరికొకరు దాసులై ఉండుడి. మనము సహోదరుల పట్ల ఎలా ఉండాలంటే ఒకరికొకరు దాసులు, దాసులు అంటే తగ్గింపు కలిగి ఉండాలి. ఒకరు ఒకరు తగ్గింపు కలిగి ఉండాలండి. సంఘంలో అయినా ఎక్కడైనా ఎప్పుడైనా సరే నేను గొప్ప, నేను దశంభాగాలు ఇస్తాను, నేను ఇది ఇస్తాను, నేను గొప్ప అనేవాళ్ళు ఉండకూడదు. అందరూ ఒకే స్టేజ్లో ఉండాలి, ఒకరికొకరు తగ్గింపు కలిగి ఉండాలి. అదేంటి నేను ఎలా తగ్గుంటాను అంటాడు ఒక్కొక్కరు. నేను ఎలా తగ్గుతానండి, నేను పాస్టర్ గారికి ఎడం భుజాన్ని, పాస్టర్ గారికి కుడి భుజాన్ని, నేను ఎంత చెప్తే అంత అంటాడు ఒక్కొక్కరు. అలా ఉండకూడదండి సంఘంలో. వాక్యం వింటున్నైతే వాక్యం వింటున్న నీవు మార్చుకో. ఒకవేళ ఆ స్వభావం ఉంటే, ఎవరన్నా ఉంటే వారికి మార్చేలో తెలియజేయి. నేనే అంతా, నువ్వు కాదు అంతా. సంఘములో అయినా సరే, నీ ఇంట్లో అయినా సరే ఒకరికొకరు తగ్గి ఉండాలండి. యేసుక్రీస్తు వారు చెప్పాడు తన శిష్యులకి, తను తను ఎక్కించుకున్న వాడు తగ్గింపబడును, తను తను తగ్గించుకున్న వాడు హెచ్చింపబడును అంటాడు లూకా పద్నాలుగు పదకొండులో. నువ్వు తగ్గించుకుంటే హెచ్చింపబడతావు, హెచ్చింపబడితే తగ్గించుకుంటావు. ఈ మాటలు చెప్పి వదిలేదు. ఆయన ఆయన తన శిష్యుల పాదాలు కడిగాడు. దేవుడయ్యుండి యేసుక్రీస్తు వారు తన శిష్యుల పాదములు కడిగాడండి. అసలు పాదాలు ముట్టుకుని అసలు అసలు ఎంత గొప్ప తగ్గింపు అండి. ఈ తగ్గింపు ఈ రోజులు లేదండి. ఈ రోజున ఎంత గొప్ప అయితే అంత ఇంకా ఎత్తించుకో. ఏంటి మామూలుగా రోజుల్లో వాక్యం మామూలుగా చెప్తారు, కానీ ఇంకొంచెం పెద్ద అయితే కనుక ఖచ్చితంగా సూట్ వేయాలా, రోజుకు సూట్ వేస్తే కానీ వాక్యం రాదు నోట్లోంచి. గమనించారా దైవజనులు మీరు? ఇంతకుముందు సూట్ లేదు బతుకులో, మామూలుగానే చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు సూట్ ఉంటేనే వాక్యం వస్తుంది. అది కూడా ఏసిన సూట్ వేయకూడదు, బౌన్సర్లు కావాలి చుట్టూ.
పాస్టర్ అంటే గొప్ప కాదండి, మీ ఒక సహోదరుడే, కానీ కొంచెం హై లెవెల్లో దేవుడు ఉంచాడు అంతే. బాడీ గార్డ్స్ తోసేయడం మనుషుల మీద ఆడుతుంటే యేసు ప్రభు ఈ రోజునుంటే నాయనా ఎంత చేయాలయ్యా ఏంటి? ఆ కాలంలో కూడా సరిపోయిందండి. ఏంటి చూడండి ఎంత అంటే ఒకళ్ళొకళ్ళు తగ్గించుకోవాలి, ఒకళ్ళు హెచ్చించుకోవడమే. ఏయ్ నువ్వు మాట్లా నాతో మాట్లాడితే అర్హత లేదు, ఏ నీకేం అర్హత ఉంది? కొంతమంది చెప్తుంటారు నాతో మాట్లాడాలంటే అర్హత, ఏం అర్హత కావాలి నీకు? బైబిల్ అనే ఒక అర్హత అందరికీ దేవుడు ఇచ్చాడు. నువ్వు ఎంత గొప్పడైతే అంత తగ్గించుకుని ఉండాలి. బౌన్సర్లు పెట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు. అంటే కోట్ల ఓకే సరే ఓకే, కానీ అది మరీ పేటరేగిపోతుంది ఈ సమాజంలో. సరే పక్కన పెడదాం. యేసుక్రీస్తు వారు వాళ్ళ పాదాలు కడిగిన శిష్యుల పాదాలంటే దేవుడై ఉండి ఇక అంతకన్నా తగ్గింపు అసలు ఈ లోకంలో ఉండనే ఉండదు. కాబట్టి మనం నేర్చుకోవాలి దేశం నుంచి. సంఘంలో తగ్గింపు కలిగి ఉండాలి. నువ్వు తగ్గించుకుంటే హెచ్చించబడతావు. నువ్వెంత అంటే బయట వరకు నువ్వు ఎలా ఉన్నా బయట కూడా అలా ఉండకూడదు. కానీ సంఘానికి వచ్చి నువ్వు కూర్చున్న తర్వాత ఏంటి, కటిక పేదవాడైనా ఒకటే, కోటీశ్వరుడైనా ఒకటే సంఘంలో, వాడు ప్యూనైనా ఒకటే, కలెక్టర్ అయినా ఒకటే సంఘంలో. అది గుర్తుంచుకో. నువ్వు దేవుని సంఘంలో ఉండి పేట్రేగిపోయి ఇలా ఇలా అంటున్నావు అనుకో, నేను అది నేను ఇది, జాగ్రత్త, నరకానికి పోతావు. సరే, తర్వాత విషయం చూద్దాం. మొదటి యోహాను మూడు పదిహేడులో ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరుని లేమి కలుగుట చూచి అతనిలో ఎంతమంది కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగ నిల్చును? ఈ లోకంలో జీవనోపాధి అంటే మంచి సెటిల్ అయ్యావు, నీ సొంత తమ్ముళ్ళే సెటిల్ అవ్వలేదనుకో, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా సహాయం చేయాలి. సంఘం విషయంలో కూడా, సంఘ సహోదరుల విషయంలో కూడా నువ్వు సహాయం చేయాలి. ఖచ్చితంగా ఇది గుర్తుంచుకో. సహాయం చేసే గుణం మనలో కావాలి. దేవుడు అదే చెప్తున్నాడు. సహోదర ప్రేమ అంటే ఒకరికొకరు సహాయం చేయాలి. సహోదర ప్రేమ అంటే ఒకరొకరు క్షమించుకోవాలి. ఎఫెసీ నాలుగు ముప్పై రెండు ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుకోవాలి. మనము ఈ ఈ లోకంలో క్షమించుకోవాలండి. ఒకరినొకరు క్షమించుకుంటూ బతకాలండి. సహోదర ప్రేమలో క్షమాపణ లేకపోతేనండి అసలు అది మనం ముందుకు కొనసాగలేమండి. కాబట్టి నీ మనసులో ఎవరైనా సరే, నీ సంఘంలో నువ్వు ఎవరితోనైనా మాట్లాడకపోతే ఈ వాక్యం వింటుంటే నువ్వు సమాధానపడు. నీ ఇంటి వారితోనైనా సరే సమాధానపడు. దేవుడు చెప్పు, క్షమించు వారిని, క్షమించు, నువ్వు మాట్లాడు. వారు మాట్లాడతలేదా నువ్వు మాట్లాడు. ఎందుకంటే నువ్వు క్రీస్తు బిడ్డవి, తగ్గింపు కావాలి, క్షమాపణ గుణం నీలో ఉండాలి. ఆ నూట ముప్పై మూడో కీర్తనలు ఎంత గొప్ప రాస్తాడో, సహోదరుల ఐక్యత కలిగి ఉండాలంటాడు. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత ఆశీర్వాదం, అభిషేకము ఆశీర్వాదం అని రాయబడింది. ఇప్పటి వరకు మనం చూసుకున్న విషయాల్లో సహోదర ప్రేమ కలిగి ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు. ఎందుకంటే దేవుడిని నువ్వు ప్రేమిస్తున్నావు. ఎలా ప్రేమిస్తావు? ఈ లోకంలో మనిషినే ప్రేమించ కనబడే మనిషిని ప్రేమించిన ప్రేమించలేనప్పుడు కనబడిన దేవుని ఎలా ప్రేమిస్తావు అనే ప్రశ్న నీలో వేసుకుని నీ చుట్టూ ఉన్న వారిని ప్రేమించు. ఏ మనస్పర్ధలు లేకుండా క్షమించే గుణం కలిగి సంఘంలో ఐక్యత కలిగి ఏక మనసు కలిగి నువ్వు ఉంటే సహోదర ప్రేమలో ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ ప్రేమ ఖచ్చితంగా మన జీవితాల్లో వెల్లవిరుస్తును గాక.
వందనాలండి. ఖచ్చితంగా ఈ సహోదర ప్రేమను కలిగి ఉందా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ తండ్రి, ఈ సహోదర ప్రేమను మాలో మాకు దయచేయండి అయ్యా. ఖచ్చితంగా మేము ఆ ప్రేమను కలిగి ఉంటే సహాయం తెచ్చండి. మా సొంత ఇంటి వారి విషయంలో, మా సంఘం విషయంలో, మా చుట్టూ ఉన్న వారి విషయంలో ఈ ప్రేమ కలిగి దేవా ఐక్యత కలిగి నేను ఎవరినైతే క్షమించాలో క్షమించి తగ్గింపు కలిగి ఉండటకు సహాయం తెచ్చేసి నన్ను బలపరిచి దీవించి నాకు సహాయం దయచేసి మా కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసు నామమున తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. వందనాలు.